अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
తనకు మీరు ఇచ్చిన గొప్ప కార్యాన్ని బట్టి, తన పట్ల చేసిన కృపను బట్టి స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ, ముందున్న కార్యక్రమం అంతా నీ దయగల హస్తాలకు అప్పగిస్తూ యేసు నామంలో, ఆమేన్. ఒక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు, ఘన కార్యములు చేయుదువు. నీదు కృపయే నిరంతరము నిలిచియుండునుగా. నీదు కృపయే నిన్ను మేము ఆనుగముల వరకు ఎంతో.
మంచిది, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇట్టి సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కృపారాణి పాస్టర్మ గారు 8వ కీర్తన, తర్వాత పాస్టర్ రవికుమార్ గారు ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత
యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు. నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు. నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. యెహోవా పేరట వచ్చువాడు ముందునుగాక. యెహోవా మందిరములో నుండి మిమ్ము దీవించుచున్నాడు. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఉత్సవ బలి పశువును త్రాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి. నీవు నా దేవుడవు, నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచుచున్నది. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆమేన్.
చేసుకొని భిక్షపతికి ఇచ్చిన ఇక ఫుడ్ కోర్ట్ను ప్రారంభించుకుందాం. దయచేసి మీరందరూ కూడా మీ మనసులలో ప్రార్థన చేసుకోండి. భిక్షపతిని దేవుడు దీవించినట్లు, ఈ యొక్క షాపు ఆయనకు ఆయన కుటుంబానికి దీవెనకర పేరు పొందినట్లుగా మీ మనసులో మీరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి. నేను ప్రార్థన చేస్తాను. సకల ఆశీర్వాదాలు ఇచ్చి పరమ తండ్రి, గొప్ప దేవ యేసుక్రీస్తు ప్రభువా, నీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు. షాద్నగర్ మహాపట్టణంలో అయ్యా ఆగిరాల గ్రామంలో నివసిస్తున్న నాయన భిక్షపతిని జ్ఞాపకం చేసుకొని ప్రభువా, చక్కటి ఫుడ్ కోర్ట్ను ప్రభువా మీరు ఏర్పాటు చేయడానికి కృప చూపినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నేను నమ్మిన బిడ్డలను ప్రభువా తలగా ఉంచే దేవుడవు, అభివృద్ధి పదంలో నడిపించే దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చదవబడిన వాక్యానుసారంగా ఈ యొక్క ప్రభు ఫుడ్ కోర్టుకు శుభము సమాధానము కలుగును గాక. నీ సన్నిధి నిరంతరం ఇక్కడ ఉండును గాక. నీ ప్రసన్నత ఇక్కడ ఉండును గాక. నీ వెలుగు ఇక్కడ ఉండును గాక ప్రభువా. అనేకులు ఇక్కడికి వచ్చి చక్కటి ఆహారం భుజించి ప్రభువా సంతోషముగా వెళ్ళునట్లుగా ప్రభువా, అనేకులకి పట్టణ ప్రాంత ప్రజలకు అయ్యా చుట్టుపక్కల గ్రామ ప్రజలకు మంచి నాణ్యమైన ఆహారం అందించినట్లుగా ప్రభువా మీ కృపను అయ్యా చూపించమని వేడుకుంటున్నాం. అయ్యా లోపల పనిచేస్తున్న సిబ్బందికి ఏ కీడు లేకుండా కాపాడండి. మంచి జ్ఞానమును వివేకను ప్రభువా మీరు అనుగ్రహించమని వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వచ్చిన బంధువులను, స్నేహితులను, అయ్యా స్థానిక మాజీ ఎమ్మెల్యే గారిని ప్రభువా, అయ్యా సర్పంచ్ గారిని ప్రభు, ప్రతి ఒక్కరిని మీరు దీవించమని వేడుకుంటూ ప్రభువా నీ నామంలో ప్రభువా ఇప్పుడు ప్రారంభిస్తుండగా మీరు తోడుగా ఉండి ప్రభువా అంచెలంచెలుగా అంచెలంచెలుగా భిక్షపతిని ప్రభువా ఈ షాప్ను మీరు దీవించి ఆశీర్వదించి కేవలం మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని ప్రార్థన చేస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
తిరుపతి గారి తల్లిదండ్రులు దయచేసి ముందుకు రావాలి. అలాగే ఆగిర్యాల మాజీ సర్పంచ్ గారు భీమయ్య గారు కూడా దయచేసి ముందుకు రావాలని తెలియజేస్తున్నాం. ఈ సమయంలో గౌరవనీయులు మన మాజీ ఎమ్మెల్యే గారు అంజయ్య యాదవ్ గారు ఈ యొక్క ఫుడ్ కోర్టును శుభారంభం చేస్తారు. వారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేయవలసిందిగా మరి పెద్దలకు మాజీ ఎమ్మెల్యే గారికి మనవి చేస్తా ఉన్నాం.
సార్ ఒకసారి సార్ ఒకసారి చూడండి.
అలా ఇటు చూడండి.
సార్ ఒకసారి
బిగ్గరగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చేదము. హల్లెలూయా, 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 హల్లెలూయా.
పొందినట్లు మీ కృప దయచేసి ప్రార్థిస్తున్నాం. నాయన, నీ స్తోత్రాలు. ప్రభా, నాయన, ఈ యొక్క షాపును తండ్రి.
సంతోషం. మరి మన సహోదరుడు భిక్షపతిని ప్రేమించి దేవుడు చక్కని ఫుడ్ కోర్ట్ని ఇచ్చాడు.
భిక్షపతి గారు ఏర్పాటు చేసిన ఫుడ్ లవర్స్ షాపులో ప్రజలకు మంచి అల్పాహారాన్ని కానీ అన్నాన్ని కానీ అందించాలని కోరుతున్నాను. అదేవిధంగా అన్ని దానాల కన్నా అన్నదానమే మిన్నంటారు. అన్నం చాలా అవసరం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతం నుంచి షాద్నగర్ వచ్చేళ్ళకు అందులో అందుబాటులో బస్ స్టాండ్ దగ్గర ఈ సౌకర్యం ఏర్పాటు చేసుకుని చాలా సంతోషదగ్గ విషయం. రోజు రోజుకు టెక్నాలజీ పెరుగుతున్నది, ప్రజల సౌకర్యాల నిమిత్తం వసతులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి గతంలో షాద్నగర్ రావాలంటే ఇటువంటి అల్పాహారం చేయాలన్నా, టిఫిన్ చేయాలన్నా, భోజనాలు చేయాలన్నా ఒక రెండు హోటల్స్ ఉండేవి, చాలా ఇబ్బంది అయ్యేది. కానీ ఇప్పుడు బస్ స్టాండ్ ప్రజలు చాలామంది బీదోళ్ళు వస్తారు, ఉదయం కూడా వస్తారు, ఉదయం కూడా వస్తారు. అన్నం కూడా హైదరాబాద్ పోవాలంటే, దూర ప్రాంతాలకు పోవాలంటే వెంటనే ఉదయం పూట ఇక్కడికి వచ్చి అందుబాటులో ఉన్న ఈ టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేసి ప్రజలు వాళ్ళు ప్రయాణం చేసుకుంటారు. కాబట్టి ఇటువంటి సౌకర్యం కల్పించిన భిక్షపతి గారికి, అదేవిధంగా భిక్షపతి గారు కష్టపడి ప్రజలకు అన్ని అంటే శుభ్రత ముఖ్యంగా పాటించాలి, శుభ్రత పాటించాలని కోరుతున్నాను. అదేవిధంగా భగవంతుడు యేసుక్రీస్తు గారు కూడా దయామయుడు, కరుణామయుడు కాబట్టి భిక్షపతి గారి మీద కూడా ఆయన ప్రేమ దయ ఉంచి ఆ పిల్లాని షాపును ఈ షాపును అభివృద్ధి పథంలో నడిపించాలని, నడిపించుటకు ఆ భగవంతుని యేసు గారి ఆశీర్వాదం కావాలని చేసుకోవాలని కోరుతున్నాను.
ఆగిర్యాల చర్చ్ మెంబర్స్ ఆశపడుతున్నారు, దయచేసి రండి.
అన్న సాయ్.
చప్పట్లు కొడదాం.
ఇటు ఇటు.
సో మార్కెట్ కమిటీ చైర్మన్ గారు నారాయణ సార్ గారు కూడా శాలువాతో చిన్న జిల్లా పరిషత్ మాజీ ఉపాధ్యక్షులు ఈటా గణేష్ గారు. ఓకే, అలాగే భీమారం మాజీ డిస్ట్రిక్ట్
ఇటు ఇటు.
మాజీ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్
ఇటు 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 రెడీ.
మేకగూడ ఉప సర్పంచ్. సో అలాగే ఈ సమయంలో కొందరుకు మాజీ ఎంపీపీ గారు రాజేష్ పటేల్ గారిని కూడా రాజేష్ పటేల్ సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
ఇటు ఇటు ఇటు. అన్న ఇటు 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 చూడండి, ఇటు చూడండి. కొద్ది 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 సార్ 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 ఇటు
ఆ తర్వాత ఆగిరాల మాజీ సర్పంచ్ గారు భీమయ్య అమూల్యమైన సమయాన్ని కేటాయించడం,
ఇటు ఇటు అన్న ఇటు
అలాగే భిక్షపతి వాళ్ళ చిన్నాన్న
ఇటు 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 చూడండి, ఇటు చూడండి. రెడీ, ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి అన్న, ఇటు చూడు, ఇటు
ఓకే, ప్రోగ్రామ్ అంతా లీడ్ చేసిండు రావిచేడు నుంచి రాజేష్ పాస్టర్ గారు, ఆయన కూడా సన్మానం. తర్వాత చివరి కూడా వస్తే భిక్షపతికి ఒక చిన్న సన్మానం చేద్దాం. ఆగిరాల గ్రామస్తులు అలాగే చర్చ్ మెంబర్స్ కూడా ప్లీజ్ కమ్.
ఇటు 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 ఇటు
తమ్ముడు అంటే ఆమెకు చాలా ఇష్టం. ఒక్కొక్కసారి క్లాప్స్ కొడదామా అక్కకు తమ్ముడికి?
మేడం మేడం ఇటు చూడండి, ఇటు ఇటు ఒకసారి చూడండి, ఇటు ఇటు
నెక్స్ట్ చర్చ్ మెంబర్స్ వచ్చి ఒకసారి మళ్ళీ చప్పట్లు కొడదామా?
రెడీ, ఒకసారి ఒకసారి ఇటు చూడండి, ఇటు ఇటు
ముగించుకుందాం. సర్వశక్తి గల దేవా, సర్వజీవుల నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. నిన్ను నమ్ముకున్న వారిని దీన స్థితిలో నుండి ఉన్నతమైన స్థితికి నడిపించే దేవుడవై ఉన్నావు. అందును బట్టి నీకు స్తోత్రం. నీ కుమారుడు భిక్షపతి పట్ల మీరు చేసిన కార్యాలకై వందనాలు. ఇంత చక్కని ఫుడ్ కోర్టు ఈ రీతిగా నాయన ప్రారంభించుకునే కృపనిచ్చారు, నీకు వందనాలు. ప్రభా, ఈ ఫుడ్ కోర్టును మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇక్కడికి వచ్చిన ప్రతి కస్టమర్ చక్కగా తిని ప్రభా ఈ ఆహారం బాగుందని మంచిగా సాక్ష్యమిచ్చుటకు సహాయమును చేయండి. ఈ ప్రాంతంలో భిక్షపతికి మంచి పేరు, మంచి గుర్తింపు అనుగ్రహించండి. అంచెలంచెలుగా వర్ధిల్ల చేయండి. తన కుటుంబాన్ని, తను చేస్తున్న ప్రతి పనిలో మీ పరలోకపు దీవెనలు ఉంచండి. సియోన్లో నుండి ఆశీర్వదించండి. వచ్చిన దైవజనులను, మాజీ ఎమ్మెల్యే గారు, ఇంకా ప్రభా కమిటీ పెద్దలు, తండ్రి ఆశీర్వదించుమని మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లించుచు యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, కాపుదల మనకందరికీ మరి ప్రత్యేకంగా భిక్షపతికి కాలం తోడుగా ఉండి అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.
ఆహ్వానాన్ని మన్నించి ప్రతి ఒక్కరు వచ్చి ఈ విధంగా ఈ యొక్క ఫుడ్ కోర్ట్ ఓపెన్కి విచ్చేసిన మీ అందరికీ ప్రేమపూర్వకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో నా ఆలోచన ఏంటంటే నీట్గా ఫుడ్ అందించాలని. నేను అంటే నా గొప్పతనం కాదు, నేను ఎక్కడికి వెళ్ళినా మ్యాక్సిమం నీట్గానే ప్రిపేర్ చేస్తాను. ఒకవేళ నీట్గా ఎక్కడైనా లేదంటే నేను తినే ప్రయత్నం చేయను. బట్ ఏంటంటే నేను ఆ విధంగా నీట్గా మెయింటైన్ చేస్తాను కదా, ఇది కూడా నేను ఫుడ్ కోర్ట్ ఓపెన్ చేసిన అది మరింత నీట్గా ఉండాలి. సో ప్రజలకి సౌకర్యం అంటే నాణ్యతగా ఫుడ్ అందించాలని ఒక ఉద్దేశంతో నేను ఫుడ్ కోర్ట్ ఓపెన్ చేసిన. సో ఖచ్చితంగా జెన్యున్గా ఫుడ్లో క్వాలిటీ తగ్గకుండా ఎప్పటికప్పుడు రెడీగా చేస్తా. ఒకవేళ ఒక రోజు కనుక మిగిలి ఉంటే దాన్ని పడేసి మళ్ళా కొత్తగా అది మళ్ళీ ప్రిపేర్ చేసి అందిస్తా. నాణ్యమైన ఫుడ్ను ఖచ్చితంగా అందిస్తాను. సో మీరందరూ ఈ విధంగా ఈ ఫుడ్ కోర్ట్ ఓపెన్కి విచ్చేసినందుకు మరొకసారి ప్రేమపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి టిఫిన్ ఏర్పాటు చేయబడింది. అలాగే స్వీట్స్ తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారు మేము పిలిచినప్పటికీ మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు, అదేవిధంగా కార్యకర్తలు, అదేవిధంగా నాయకులు, ప్రతి ఒక్కరికి పేర్లు నాకు తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు విచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంజన గారు, నేను అక్కడికి వెళ్ళి మాట్లాడినప్పుడు కూడా అంజన చెప్పిండు, ఎమ్మెల్యే గారు సార్ గారు చెప్పిండ్రు, ఏమన్నారంటే ఫుడ్ కోర్ట్లు ఈ విధంగా హోటల్స్ చాలా ఉంటాయి కానీ నీట్గా ఉండాలంట అని చెప్పిండు. సో ఖచ్చితంగా నా ఆలోచన కూడా అదే విధంగా నీట్గా పెట్టినా సార్ చూస్తే చాలా సంతోషపడతారు అనుకున్నా. బట్ ఇలాంటి ఫుడ్ కోర్ట్లు సార్ చూసిండు. సో ఏ విధంగా తన ఫీలింగ్ ఎలా అనిపించిందని ఇక సార్కు తెలుసు. అదేవిధంగా ఫుడ్ టేస్ట్ చేసిన తర్వాత సార్కు తెలుస్తుంది. ఈ విధంగా విచేసినందుకు ఈ ఇంటీరియర్ కానీ ఇది కానీ మీరు చూసిన ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది నీట్గా. అదేవిధంగా ఫుడ్ చివరి వరకు కూడా ఇదే విధంగా నీట్గా మెయింటైన్ చేస్తూ నాణ్యతమైన ఫుడ్ను ఖచ్చితంగా అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఫుడ్ కోర్ట్ ఓపెన్ చేసిన. మరొకసారి ఒక ఫుడ్ కోర్ట్ విచేసినందుకు ప్రేమపూర్వకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ప్రతి ఒక్కరు తిని వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Ready.
ఈరోజు ఈ యొక్క షాద్నగర్ పట్టణంలో ఈ యొక్క ఫుడ్ లవర్స్ ఫుడ్ కోర్ట్ అనే ఒక ఫుడ్ కోర్ట్ని మేము గ్రాండ్గా ఓపెన్ చేయాలని ఇంతకుముందు అనుకున్నాం. ఈరోజు ఆ కల నెరవేరింది. సో ఈ యొక్క ఫుడ్ అందరికీ ప్రజలకు రుచికరంగా అందించాలనే ఒక పట్టుదలతోని ఈ యొక్క ఫుడ్ కోర్ట్ని ఓపెన్ చేయడం జరిగింది. అందరికీ వచ్చే రాబడి తక్కువ, మాకు తక్కువైనా కానీ ప్రజలకు నాణ్యమైన ఫుడ్డును, రుచికరమైన ఫుడ్డును అందించాలనే ఒక భావనతో ఈ యొక్క ఫుడ్ కోర్ట్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఫుడ్ ఫ్రైడ్ రైస్, అదేవిధంగా నూడిల్స్, టిఫిన్స్ అన్నీ, టిఫిన్స్లో కూడా రాగి ముద్ద, అదేవిధంగా రాగి దోశ, అదేవిధంగా పూరి, ఇది టిఫిన్ ఐటెంలో ఇవి ఇంకా టిఫిన్స్ సంబంధించిన అన్నీ దొరుకుతాయి. అదేవిధంగా బిర్యానీ కూడా ఉంటుంది. సో అన్నీ ఈ విధంగా ఫుడ్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి రుచికరంగా, అదేవిధంగా నాణ్యమైన ఫుడ్ ప్రతి ఒక్కరికి అందించాలనే ఒక పట్టుదలతోని ఈ యొక్క హోటల్ గ్రాండ్గా ఓపెన్ చేసినాం. అదేవిధంగా ఫుడ్ టేస్ట్ ఇవ్వడమే కాకుండా హోటల్ కూడా నీట్గా పెడుతూ, హోటల్ని నీట్గా చూసుకుంటూ, అదేవిధంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది, అనారోగ్యం సమస్యలు రాకుండా ప్రజలందరికీ నాణ్యమైన ఫుడ్ను అందించాలని ఒక ఏకీభావంతో ఈ యొక్క ఫుడ్ కోర్ట్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలకు ఈ నాణ్యమైన ఫుడ్ను తప్పకుండా ఈ రోజు మెయింటైన్ చేసిన క్వాలిటీ ఆ చివరి వరకు అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఈ యొక్క ఫుడ్ కోర్ట్ రన్ చేయాలనే ఒక సిద్ధాంతంతో ఈ యొక్క ఫుడ్ కోర్ట్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ యొక్క ఫుడ్ కోర్ట్కు విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా, ప్రేమపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మేము పిలవగానే మా పిలుపుని మన్నించి అంజయ్య యాదవ్ గారు, అదేవిధంగా టీఆర్ఎస్ కార్యకర్తలు, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు మా యొక్క ఇన్విటేషన్ మన్నించి ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఇది మా ఫుడ్ కోర్ట్ మాత్రమే కాదు, ఇది ప్రజలందరి ఫుడ్ కోర్ట్, ప్రతి ఒక్కరికి ఎల్లవేళ ఇది అందుబాటులో ఉంటుందని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు ఈ ఫుడ్ కోర్ట్కు విచ్చేసినందుకు ధన్యవాదాలు. Thank you.
ప్రజల, ముఖ్యంగా ప్రయాణికుల సౌకర్యార్థం వాళ్లకు అందుబాటులో ప్రయాణికులకు, ఎందుకంటే ఈయన బస్ స్టాండ్ దగ్గర అల్పాహారం, అదే భోజన ఏర్పాట్లను చేసినందుకు నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలు ఇక్కడ బస్సు ఎక్కాలి అన్నప్పుడు ఉదయం కూడా మబ్బులు వస్తారు. ఇంట్లో టిఫిన్ చేయకుండా వచ్చిన వాళ్ళు వాళ్ళకి అందుబాటులో టిఫిన్ ఉంటే ఆ టిఫిన్ చేసి యథార్థంగా టిఫిన్ చేసిన తర్వాత బస్సు ఎక్కి ప్రయాణం ఇంకా సాగిస్తారు. కాబట్టి ఇది కూడా వారు మంచి శుభ్రతతోటి మంచి నాణ్యమైన అల్పాహారాన్ని కానీ భోజనాలను పెడతామని అంటారు. కాబట్టి అది మంచి సంప్రదాయం, మంచిగా ఉండాలి, ఆరోగ్యకరమైన భోజనం ఉండాలి. కాబట్టి ఇటువంటి మంచి సౌకర్యం ప్రజలకు అందించినందుకు వారిని అభినందిస్తున్నాను. వారిని.